IDTV మన ఉనికి మన వాణి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు పార్లమెంట్లో waqfboard బిల్లుది పెట్టడం జరిగింది, అది పాస్ అయింది. పాస్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటి? దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో ఇది భారతీయులు చాలా మంది, అంటే ఓన్లీ హిందువులు కాదండి, ఈవెన్ పేద ముస్లిమ్స్ కూడా చాలా మంది they were waiting for this bill. మీరు నిన్న లోక్సభలో ఇది పాస్ అయిన సమయంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ బిల్లుకి హిందువుల క్రిస్టియన్స్ మద్దతే కాదండి, వెల్ మీనింగ్ ముస్లిమ్స్ అందరు కూడా మద్దతు ఇస్తున్నారు దీనికి. అంటే కొంచెం ఆలోచన శక్తి ఉన్నవాళ్ళు ఈ waqfboard అనే బిల్, ఈ వక్ఫ్ బిల్ అనేది ఎలా మిస్యూజ్ అయింది ఇన్నేళ్లలో, ఎప్పుడో 1954 నుంచి ఈ రోజు వరకు అది ఎలా మిస్యూజ్ అయింది, కేవలం కొన్ని పెద్ద తలల చేతుల్లో మాత్రమే అది మిస్యూజ్ కాబడింది. వక్ఫ్ అనేది అందరికీ తెలుసు, అది అల్లాకి సమర్పణ. అంటే ఎవరన్నా ఒక ఆస్తిని కానీ ఏదో ఒక గిఫ్ట్గా భగవంతుడికి సమర్పించుకుంటారు. అది జనరల్గా ఏంటంటే చారిటబుల్ పర్పసెస్కో లేకపోతే రిలీజియస్ పర్పసెస్కో ఇట్లాంటి పర్పసెస్కి ఎక్కువ వాడతారు. అంటే ఇప్పుడు ఇచ్చేవాడికి ముందు హక్కు ఉండాలి. ఇప్పుడు నేను మీకు ఏదైనా దానం ఇవ్వాలనుకున్నా ముందు నాకు it should be in my position కదా, నాకు దాని మీద హక్కు ఉండాలి. ఇప్పుడు ఒక ల్యాండ్ ఇవ్వాలనుకున్నాం అనుకోండి, దాని మీద అసలు నీకు హక్కు లేకుండా, నీకు టైటిల్ డీడ్ లేకుండా, నీకెవరిచ్చారో తెలియకుండా, నీకు ఎలా వచ్చిందో తెలియకుండా నువ్వెలా ఎవరికి ఇస్తావు? ఇప్పుడు మనం ఎవరు అన్నా ఒక ల్యాండ్ కొనాలనుకున్నాం అనుకోండి, ఎవరి దగ్గర నుంచి కొంటున్నాం, వాళ్ళకి ఎలా వచ్చింది అనేది మొత్తం హిస్టరీ ఉంటుంది, అవునా కదా? పహాణీల్లో ఉంటుంది, మనం మొత్తం ఈసీలు తీసుకుంటాము, అంతా చూసుకుంటాం, లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ చూసుకునే కదా కొనుక్కుంటాము. వీళ్ళకొక్కళ్ళకి ఎందుకు ఎక్సెప్షన్ అది? వీళ్ళకొక్కళ్ళకి ఎందుకు ఎక్సెప్షన్? ఇంకొకటి ఏంటంటే మీరు గమనిస్తే 1954లో ఇంట్రడ్యూస్ అయిన యాక్ట్, జవహర్లాల్ నెహ్రూ గారి టైంలో ఇంట్రడ్యూస్ అయిన ఈ యాక్ట్లో ఫస్ట్ 50 ఇయర్స్లో వీళ్ళు తీసుకున్న ల్యాండ్, అంటే వీళ్ళు సమర్పించిన ల్యాండ్, వక్ఫ్ సమర్పించిన ల్యాండ్ కేవలం 50,000 ఎకరాలండి.
50,000 ఎకరాలు.
కేవలం 50,000 ఎకరాలు.
ఈ రోజు ఎన్ని ఎకరాలు ఉంది మేడం?
ఇప్పుడు అంటే దాదాపు 1954 నుంచి 1995 వరకు ఒక పేస్లో వెళ్ళింది అది. 1995, సారీ 85, 1985 నుంచి ఇప్పటికి చూస్తే మీరు 9 లక్షల ఎకరాలు యాడ్ చేశారు దాన్ని. ఈ రోజు 9.6 లాక్ ఏకర్స్తో బహుశా వాళ్ళు భారతదేశంలో మూడో స్థానంలో ఉన్నారు.
అంటే నిన్న అమిత్ షా గారు కూడా ఒక మాట అన్నారు, రైల్వే,
ఆర్మీ, తర్వాత వీళ్ళు
waqfboard. ఓకే.
ఇక్కడ తమాషా ఏంటంటే ఇప్పుడు మీరు ఇండియన్ రైల్వేస్ అనుకోండి, వాళ్ళు number 1 holding, land holding ఇండియాలో, అది గవర్నమెంట్ అధీనంలో ఉంది. ఆర్మీ అఫ్ కోర్స్ గవర్నమెంట్ అధీనంలో ఉంటుంది. ఈ రెండింటి వల్ల మనకు ఎంత ఉపయోగం, సమాజానికి ఎంత ఉపయోగం, ఎంత ఆదాయం ప్రభుత్వానికి, ఎంత కన్వీనియన్స్, ఎంతమంది బాగుపడుతున్నారు దానివల్ల డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, ఎంత సేవా కార్యక్రమం. ఇప్పుడు రైల్వేస్ వల్ల కూడా చాలా సేవ అనేది ఉంది, సమాజానికి సేవ అనేది ఉంది.
కొన్ని లక్షల మంది ఎంప్లాయ్మెంట్ ఉంది,
ఎస్, లార్జెస్ట్ ఎంప్లాయర్. అదే కాకుండా వాళ్ళు చాలా అంటే కన్వీనియన్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అనేక విధాలుగా ఉపయోగపడుతున్నారు.
ఇక ఆర్మీ గురించి చెప్పేదేం లేదు, ఆర్మీ లేకపోతే మనం లేము.
లేవు.
సో ఆర్మీ ఎంత సేవ్ చేస్తుందనేది మనకు తెలుసు. వీళ్ళ వల్ల ఎవరు బాగుపడుతున్నారు? కేవలం ఒక 30 కుటుంబాల మటుకు బాగుపడుతున్నాయి. మీరు చూస్తుంటే వీళ్ళు సంవత్సరానికి వీళ్ళు ఇంత ఇన్కమ్ అని డిక్లేర్ చేస్తారు కదా, ఎంత ఇన్కమ్ రావాలి? ఇంత ప్రాపర్టీ ఉన్నప్పుడు ప్రభుత్వం చేతిలో, I mean వక్ఫ్ చేతిలో ఇంత ప్రాపర్టీ ఉంటే ఎంత ఇన్కమ్ రావాలి అసలు?
కొన్ని లక్షల కోట్ల ఇన్కమ్ ఉండాలి.
ఎస్, ఎంత వస్తుంది? వాళ్ళు ఎంత చూపిస్తున్నారు? రాదర్ మొదట్లో మొహాటానికి ప్రాబ్లం ఒక 160 కోట్లు అలా చూపించుకుంటూ చూపించుకుంటూ లాస్ట్ గత సంవత్సరం కనుక మీరు చూస్తే కేవలం 10 కోట్లు.
ఎంత చూపిస్తున్నారు మేడం? 10 కోట్ల?
10 కోట్లు నిన్న డిక్లేర్ చేశారు లోక్సభలో ఇవన్నీ.
ఓకే.
కేవలం 10 కోట్ల ఇన్కమ్ చూపించారు.
ఒక 5 స్టార్ హోటల్కి 1200 రూపాయలు రెంట్కి ఏదో ఇచ్చారని చెప్పారు అమిత్ షా గారు.
ఇంకోటి కూడా నేను అడుగుతానండి, సూటి ప్రశ్న. ముస్లిం సమాజం ఈ దేశంలో ఎంత పర్సెంట్ ఉన్నారు? 14.5% దగ్గర, అదే 14.5% లేటెస్ట్.
13.5, 14. ఓకే.
14.5% ఉన్న పాపులేషన్కి ఈ 9.6 lakhsలో దాదాపు వాళ్ళకి 17% వాళ్ళ కబ్రిస్తాన్ ల్యాండ్స్ అంట. అంటే కబ్రిస్తాన్ అంటే ఏంటి? శ్మశాన ప్లాంట్స్.
శ్మశాన వాటికలు,
సో శ్మశాన వాటికలకి 17% ఆఫ్ these lands, అంటే 9.6 lakh acres మీ ల్యాండ్ బ్యాంక్ ఉంటే దాంట్లో మీకు 17% you're using it for కబ్రిస్తాన్.
కబ్రిస్తాన్. ఓకే,
ఇంకా కూడా మాకు శ్మశాన వాటికలు లేవు, మాకు అలాట్ చేయండి అంటారు. ఓకే, సో ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అసలు? ఈ సమర్పణ చేసినప్పుడు అల్లాకి ఏ ఇంటెంట్తో వాళ్ళు ఇచ్చారు, ఏ పర్పస్ కోసం ఇస్తున్నారు? సేవా కార్యక్రమాలకా, ధార్మిక కార్యక్రమాలకా, ఇంకోట ఇంకోట అనేది ఒక వీలునామాలాగా రాస్తారు కదా.
రాస్తారు.
జనరల్గా ఇప్పుడు మనం ఏదన్నా ఇచ్చేటప్పుడు ఎవరు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఎవరికి వెళ్తుంది, ఎక్కడ ఇస్తున్నారు అనేది దాని ఎక్స్టెంట్ అవన్నీ కూడా సరిహద్దులు అన్నీ వేసే కదా మనం ఒక అగ్రిమెంట్ చేసుకుంటాం. అలాంటి అగ్రిమెంట్ ఎందుకు చూపించలేకపోతున్నారు వక్ఫ్ ఆస్తులకి?
తప్పు ఎక్కడ జరుగుతుందంటారు?
తప్పు ఎక్కడ జరుగుతుందంటే అసలు ఈ యాక్టే తప్పండి. ఈ యాక్ట్ పెట్టడమే మొదట పెట్టడమే తప్పు.
waqfboard అనే యాక్టే తప్పు. ఓకే,
జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు ఏ పరిస్థితుల్లో అది పెట్టారో తెలియదు, కానీ ప్రపంచ దేశాల్లో ఏ ముస్లిం దేశంలో కానీ ఏ ప్రపంచ దేశంలో కానీ ఈ waqfboard కానీ వక్ఫ్ యాక్ట్ కానీ లేదు.
ఎందుకంటే
ఈవెన్ ముస్లిం కంట్రీస్లో లేదు. మీరు మలేషియాలో చూడండి, అదర్ ముస్లిం కంట్రీస్ ఎక్కడా లేదు ఈ యాక్ట్.
ఓకే
పోనీ వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కడన్నా ఉందా? మరి వెస్ట్రన్ కంట్రీస్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు కదా, యుఎస్, యూకే, మీరు ఎక్కడికైనా వెళ్ళండి ముస్లిమ్స్ ఉన్నారు.
ఉన్నారు.
ప్రపంచ దేశాలన్నింటిలో ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి. అక్కడెక్కడా లేనిది కేవలం వాళ్ళకి వెసులుబాటు ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అది ఒక క్వశ్చన్. రెండు ఏంటంటే ఇప్పుడు జనరల్గా మనం ఏ ప్రాపర్టీ కొన్నా కూడా అది రెవెన్యూ లాస్కి లోబడి ఉంటుంది. మన ఇండియాలో ఉన్న existing revenue laws, rule of land అనేది మనం పాటిస్తాం.
అవును
ఇప్పుడు ఏదైనా ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఓనర్షిప్ డిసైడ్ అయ్యేటప్పుడు టైటిల్ ఎవరిది అనుకున్నప్పుడు అక్కడ ఎంఆర్ఓస్ కానివ్వండి, లేకపోతే ఆర్డీఓస్ కానివ్వండి, లేకపోతే పైన కలెక్టర్స్ కానివ్వండి, ఇలా వాళ్ళు చూస్తారు. సర్వే చేసినప్పుడు ఇది ఎవరిది ఏంటి అనేది చూస్తారు, పహాణీలు ఎవరిది ఉంది ఏంటని.
అవును.
95లో తమాషా ఏంటంటే ఇది ఫర్దర్గా వాళ్ళు చేసినప్పుడు, అమెండ్మెంట్ చేసినప్పుడు 95లో అసలు వక్ఫ్ ఎవరికి చెప్పక్కర్లా, మీకు కావాలంటే వెళ్ళిపోవడం, ఇలా వాళ్ళ సర్వేయర్ చెప్తాడు ఇది మనది అని, వీళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళంతరికి వాళ్ళు గెజెట్ చేసుకోవటం. న్యాచురల్ జస్టిస్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఒక పొలం కొన్నాను, నా పొలంలో ఇంకొకళ్ళది ఎవరిదో ఉందని తెలిసింది, వాళ్ళు ఏం చేస్తారండి? మీకు నోటీస్ ఇస్తారా? ఇవ్వరా?
నోటీస్ ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు.
నోటీస్ ఇస్తారు కదా, లీగల్ నోటీస్ నోటీస్ ఇచ్చే పరిస్థితి కానీ అవసరం కానీ ఇక్కడ లేదు ఈ యాక్ట్ కింద.
waqfboard యాక్ట్ లేదు, వచ్చి బోర్డు పాతేయడమే.
waqfboard యాక్ట్కి లేదు. సో అకౌంటబిలిటీ లేదు, ట్రాన్స్పరెన్సీ లేదు, రూల్ ఆఫ్ లా పాటించట్లేదు, ప్రొసీజరల్ ఇది పాటించట్లేదు. ఇది ఎంత వైలేట్ చేశారంటే ఈ లాని అసలు, అది అసలు లా అంటానికి కూడా నాకు కరెక్ట్గా అనిపించదు.
వాళ్ళకి సపరేట్ చట్టం కదా మేడం, వక్ఫ్ బోర్డుకి సపరేట్ చట్టం కదా, మన లా వర్తించదు కదా.
సెపరేట్ చట్టం, కానీ ఏ చట్టం అయినా కూడా something called natural justice. First of all ఒకటి ఉంటుంది న్యాచురల్ జస్టిస్.
okay,
ఏంటి అంటే నేను చెప్పేది నువ్వు వినాలి ఫస్ట్, నువ్వు జడ్జిమెంట్ ఇచ్చే ముందు. ఒక సెమీ జ్యుడిషియల్ పొజిషన్లో ఉన్నా కూడా, జ్యుడిషియల్ పొజిషన్లో ఉన్నా కూడా అవతలాడి చెప్పేది వినాలి. అలాగే నాది ఏదన్నా ఉన్నప్పుడు, నీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు దాంతో నువ్వు ఒక నోటీస్ ఇవ్వడం, ఆ నోటీస్కి నేనేం రెస్పాండ్ అవుతున్నాను చూడటం, తర్వాత నా దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి. ఇక్కడ ఏంటి వీళ్ళకేం ఆధారాలు ఉండవు, మేము ప్రొడ్యూస్ చేయక్కర్లా, మేము పట్టించుకోం, మా మీరు అడగకూడదు.
అంతే.
కానీ ల్యాండ్ మాది, మా దాంట్లో మేమే కూర్చుంటాము, మేమే నలుగురం కూర్చుంటాము, మాకు మేమే తీర్పించుకుంటాము. ఇదే పద్ధతిలో కదా కొనసాగింది, అవునా కదా?
అంతే. Right madam.